ఈ నూతన సంవత్సరంలోని దేవుడు అంటున్నాడు, ఈ సంవత్సరం మొత్తము కూడా నీతో యుద్ధము చేయవాడుతో ఆయనే యుద్ధం చేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా. అక్కడ రాయబడిన మాట, నీతో యుద్ధము చేయువారితో నేనే యుద్ధము చేసేదను, నీ పిల్లలను నేను రక్షించెదను. ఆ పక్షి యొక్క పిల్లల్ని కొన్ని వచ్చి ఎత్తుకుపోతూ ఉన్నప్పుడు, పక్షి యొక్క పిల్లల్ని ఎత్తుకుపోతున్నప్పుడు మీరు ఒకసారి చూసారో లేదో యూట్యూబ్లో, కోడి యొక్క పిల్లల్ని వచ్చి ఒక పాము అండి, సరైన నాగుపాము వచ్చి వాటిని తినేస్తూ పొడిసేస్తున్న సమయంలో ఆ కోడి బలం ఎంత, కోడి బలం ఎంత, ఆ పాము దగ్గర సరిపోద్దా? మొత్తం వేసి పడేస్తుంది కదా. అయినా సరే ఆ కోడి ఆ పాముతో ఫైట్ చేస్తుంది. హల్లెలూయా. ఎందుకు? తన పిల్లల్ని కాపాడుకోవడానికి. దేవుడు అంటున్నాడు, నీ పిల్లల్ని నేను కాపాడడానికి, మిమ్మల్ని కాపాడడానికి, మీతో యుద్ధం చేయవానితో నేనే స్వయాన యుద్ధంలో దిగుతూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, కొన్ని ఏదైనా సరే ఇంటికి ఎవరైనా కొంతమంది ముఖ్యులు వచ్చారనుకోండి, ముఖ్యులు వచ్చి నీకు ఏదైనా కబురు ఏదైనా తీసుకొచ్చారనుకోండి చెప్పడానికి, ఏమంటావంటే, అదేంటి అయ్యగారు, అదేంటి సార్ మీరు వచ్చారు, ఒక చిన్న ఫోన్ చేస్తే చిన్న మాట చెప్తే నేను వద్దాను కదా అంటారు. అవునా కదా? మీరెందుకు మా ఇంటికి వచ్చారు అయ్యో అనేసి చాలా గాబరా పడతాం కదా. కొంచెం ఒక రేంజ్లో ఉన్నోళ్ళు, ఒక ర్యాంక్లో ఉన్నోళ్ళు. ఇప్పుడు మనం ఎవరైనా పంచకర్ల గారు వచ్చారనుకో ఎలా ఉంటారు, ఎలా గౌరవపడతారు? పంచకర్ల ఎవరండి? ఎమ్మెల్యే గారు. ఎలా గౌరవపడతారు అంటే ఎవరైనా మనిషి చేత పని చేయించే అధికారం వాళ్ళకు ఉంది కదా. ఏదైనా నీకు ఏమైనా సరుకులు తేవాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నీకు క్రిస్మస్కి చిన్న రేషన్ ఏదో పంపించాలనుకున్నాడు, ఒక చీరలు ఏదో పంపించాలనుకున్నాడు, ఎవరితో పంపిస్తాడు? బోల్డ్ సర్వెంట్స్ ఉంటారు కదా ఆయనకి. కానీ వాళ్ళకి ఇవ్వకుండా ఆయనే స్వయాన వచ్చి నీకు ఇచ్చడానికి ఇంటికి వచ్చి, అదేంటండి ఎవరితో పంపిస్తే సరిపోను కదా అంటాం కదా. ఇక్కడ దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆయన దగ్గర కోటాన కోట్ల దేవదూతలు ఉంటారు, కోట్లు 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 దేవదూతలు ఉంటారు. అయితే అంటున్నాడు, ఏ దేవదూతకు కూడా నేను ఆజ్ఞను కానీ నేనే స్వయాన నీతో యుద్ధం చేయవంతు యుద్ధం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఒక్క దేవదూతను పంపిస్తే ఒకరోజు 1,85,000 మంది చంపేశాడు. ఎంతమందిని?
ఒక రాత్రి రాత్రి లేపిస్తాడు. 1,85,000 మంది ఒక దేవదూత కెపాసిటీ. అంత మాత్రమే కాదు, అక్కడ ఉన్న జనం అంత కాబట్టి అంతమంది చచ్చిపోయారు. కోటి మంది ఉంటే కోటి మంది కూడా చచ్చిపోతారు. ఒక దేవదూత యొక్క కెపాసిటీ చాలా ఉంటుంది. మొత్తం ప్రపంచం మొత్తం కూడా లేపేయగలరు ఖడ్గాన్ని పట్టుకొని. అయితే దేవుడు అంటున్నాడు, నా దేవదూతలకు ఆజ్ఞ ఇవ్వను, నేనే స్వయంగా నీతో యుద్ధం చేయబడతో యుద్ధం చేయబోతూ ఉన్నాను. Hallelujah. It is the word of the God. ఈ 2025 ఎలా యుద్ధం చేస్తా? ప్రతిరోజు కూడా, ప్రతిరోజు నీ పక్షాన నేను ఉండబోతూ ఉన్నాను. ఈ 2025 మొత్తం కూడా నువ్వు భయపడనక్కర్లేదు. ఒక సేవకుడు ఉన్నాడు, ఎడ్వర్డ్ విలియమ్స్ గారు. ఆయన బయలుదేరినప్పుడు ఏ సెక్యూరిటీని తీసుకోడు ఆయన, ఏ సెక్యూరిటీని ఇటో గన్మేను అటో గన్మేను ఎవరిని పెట్టుకోడు ఆయన. ఎక్కడికి వెళ్ళినా సింగిల్గా వెళ్ళిపోతాడు. అయినా సరే మన పక్షాన ఉన్నవాడు ఎవడు? సైన్యములకు అధిపతి యెహోవా. హల్లెలూయా, హల్లెలూయా. నీకు ఆ ధైర్యము ఉంటే, నీకు ఆ విశ్వాసం ఉంటే నువ్వు దేనికి భయపడవు. చీకటి గదిలోకి వెళ్ళి ఎందుకు భయపడిపోతావు? చీకటి గదిలోకి వెళ్ళి భయపడిపోతున్నావు నువ్వు. నీ విరోధైన అపవాది గర్జించు సింహం వల్లే ఎవడు మింగేద్దామా అని ఎదుగుతూ చూస్తున్నాడు. అంటడైనా నీతో యుద్ధం చేయవానితో I am alone, నేను స్వయంగా వచ్చి యుద్ధం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. నిన్ను రక్షించడానికి రాయబడిన మాట అయినా, యెహోవైన నేనే నీ రక్షకుడననియు, యాకోబు బలవంతుడు నీ విమోచకుడనియు మనుష్యులందరూ ఎరిగినట్లు. నోట్ చేసుకున్న పాయింట్, యెహోవానైన నేనే నీ రక్షకుడననియు, యాకోబు బలవంతుడు నీ విమోచకుడనియు ఎవరంట? మనుష్యులందరూ ఎరిగినట్ల. చాలా జాగ్రత్త వినండి. నిన్ను చూసి, నీ ఫ్యామిలీని చూసి మనుషులందరూ గుర్తించబోతున్నారు. మనుషులందరూ అరే వాళ్ళు యేసే నమ్ముకున్నారు, వాళ్ళు దేవుని పిల్లలు, వాళ్ళ పక్షాన దేవుడు ఉన్నాడు అని మనుషులందరూ ఎరిగినట్లుగా దేవుడు చేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా. వాళ్ళే డిస్కస్ చేసుకుంటారు. నువ్వు వాళ్ళకి వెళ్ళిపోతుంటే వాళ్ళు కూర్చొని వాళ్ళకి ఊసులన్నీ ఏంటంటే నిన్ను కూర్చే. ఒకప్పుడు ఇలా రోగంతో ఉండేది, యేసే నమ్ముకుంది, ఎంత బాగుపడిపోయాడో చూసాడు చూడరా. ఒక పక్క తాగుబోతూ యేసే నమ్ముకున్నాడు, తాగుడు మానేశాడు. మా నాన్న గురించి అలాగే చెప్పుకుండేవారు.
నా గురించి అలా చెప్పుకుండేవారు, నీ గురించి కూడా అలాగే చెప్పుకుంటూ ఉంటారు. హల్లెలూయా. మనుషులందరూ కూడా డిస్కస్ చేసుకుంటారట. క్లియర్గా చెప్తున్నాడు దేవుడు, యెహోవానైన నేనే నీ రక్షకుడునే. ఎవరు కాదు, దూతలు కూడా కాదు. యాకోబు బలవంతుడు నీ విమోచకుడు అని మనుషులందరూ ఎరిగే రోజు రాబోతోంది. మనుషులందరూ ఎరుగుతారు. స్తోత్రం చెప్పండి దగ్గరగా. ఒకరోజు అండి, ఒక దగ్గర మేము ఒక ఊరు వెళ్ళాం, దేవరాపల్లి దగ్గరికి ఒక ఊరు వెళ్ళాం. ఆ ఊరు వెళ్ళి ఒకరు భోజనం, పెళ్ళైన కొత్త రోజుల్లో భోజనాన్ని పిలిస్తే వెళ్ళాం. వెళ్ళి శుభ్రంగా అన్నీ పెట్టారు. పెడతారు కదా పెళ్ళైన కొత్తలో, వాళ్ళు పిలిచి శుభ్రంగా తినేసి, ప్రార్థన లేదు ఏదీ లేదు, శుభ్రంగా పడుకుని పోయాం. జాగ్రత్త వినండి, పడుకుని పోయాం. మార్నింగ్కి పరిశుద్ధాత్మ దేవుడు ఏం మాట్లాడాడో తెలుసా? మీరు ప్రార్థన చేయకుండా పడుకుండిపోయారు. ఈ ఏరియా చెడుపు సిల్లంగిళ్ళతో నిండిన ఏరియా, కొండ ప్రాంతం. ఈ ప్రాంతంలో మీకు కాపుదల ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? రాత్రి నేను ఏం చేశానంటే, ఇగో నా కుమార్తెను లేపి మీ గురించి ప్రార్థన చేయించాను అని చెప్పాడు దేవుడు. హల్లెలూయా. నువ్వు ఆదమనిసి నిద్రపోయినా సరే కునుకక నిద్రపోలేని దేవుడు నీకు కాపుదలగా కొంతమందిని రేపి ఆయన సంరక్షిస్తూ ఉన్నాడు. ఇగో మీ మంచం చుట్టూరును సిలువు గుర్తులు వేశాను, మీ గురించి ప్రార్థింపజేశాను అని దేవుడు చెప్పాడు. ఒకసారి మేము ఒక ఏరియాలో ఉన్నాం. అక్కడ ఏంటంటే భయంకరమైన విగ్రహారాధన సంబంధమైన ఏరియా అది. అక్కడ కూడా నేను పరిచర్య చేస్తూ సేవ చేస్తూ అలా సాగుతూ ఉన్నప్పుడు ఒకరోజు దేవుడు చెప్పాడు, మీ మీద చాలా దారులు అటాక్స్ జరుగుతూ ఉన్నాయి. నేనేం చేశానంటే నా చున్నీతోనే, దేంతోని, యేసు ప్రభుకి జుత్తు ఉంటుంది, ఎక్కువ జుత్తు ఉంటుంది, అందుకు ఆయన చున్నీ వాడేవాడు తల కవర్ చేసుకోవడానికి. స్త్రీలు ముసుగు ఎందుకు వేసుకోవాలంటే జుత్తు ఉంది కాబట్టి ముసుగు వేసుకోవాలి. పురుషుల్లాగా జుత్తు కట్ చేసుకుంటే ముసుగు వేసుకో అవసరం లేదు. అర్థమవుతుందా? కాబట్టి యేసుప్రభు వారు చున్నీ వాడేవారు. అయితే నలుగురు దేవదూతలు ఆ చున్నీని నాలుగు కొనలు కూడా పట్టుకొని, చున్నీకి నాలుగు కొనలు ఉంటాయి కదండి, నాలుగు కొనలు పట్టుకొని నా కుటుంబం మీద, నా ఫ్యామిలీ మీద కప్పినట్టుగా దేవుడు చూపించాడు. హల్లెలూయా, హల్లెలూయా.
నిన్ను కాపాడడానికి, నీ పిల్లలను కాపాడడానికి శత్రువు నీ మీద చొరబడుతూ ఉన్నప్పుడు తానే స్వయాన్ని ఏం చేస్తాడంటే యుద్ధము చేస్తూ ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. భయపడొద్దు. మనుష్యులందరూ కూడా తెలుసుకోబోతున్న రోజు ఒకటి రాబోతూ ఉంది. ఎలా తెలుసుకుంటారంటే నిర్గమకాండం 14వ అధ్యాయం 24, 25. నిర్గమకాండం 14వ అధ్యాయం 24వ వాక్యం, 25వ వాక్యం. తీసిన వారి పేజీ నెంబర్ చెప్పి చదవండి. 56 పాత నిబంధన, నిర్గమకాండం 14వ అధ్యాయం 24, 25.
అయితే వేకువజామున యెహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును కలవలపరిచి వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి.
అయితే
అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి.
అప్పుడు Praise God. చెప్పలు కూడా మహింపరచండి. అది హోరుగా యుద్ధం జరుగుతున్న సమయం అది. 20 lakhs కన్నా ఎక్కువైన జనం అక్కడ వెళ్తూ ఉన్నారు. ఎర్ర సముద్రం మధ్య నడుస్తూ ఉన్నారు. ఎర్ర సముద్రం మధ్య వెనకాతల శత్రు సైన్యం వచ్చేస్తూ ఉంది. రథాలతోని గుర్రాలతోని చాలా స్పీడ్గా వెళ్తున్నారు. ఆ టైంలోని వీళ్ళ పక్షాన యెహోవా దేవుడు యుద్ధం చేస్తూ ఉన్నాడంట. ఆ మనుషులందరూ, ఏ మనుషులు? రథాలు తోలుతున్న ఆ శత్రు సైన్యం, ఫరో సైన్యం అనుకుంటున్న మాటలు అక్కడ ఏమన్నారంటే వాళ్ళు, ఇదిగో అప్పుడు ఐగుప్తీయులు ఇజ్రాయేలు ఎదుటి నుండి పారిపోదాం రండి, పారిపోదాం రండి త్వరగా, ఎందుకంటే యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడు అని చెప్పుకున్నారట. ఎవరు చెప్పారు ఈ మాటలు? శత్రువులు చెప్పుకుంటున్నారు. ఈ విషయం ఇజ్రాయెల్ కూడా తెలియదు. ముందును సాగిపోతున్న ఇజ్రాయెల్ జనానికి తెలియదండి ఏం జరుగుతుందో అక్కడ. కానీ శత్రువుగా మాత్రం తెలిసిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళు అనుకుంటున్నారట, వాళ్ళ పక్షాన వాళ్ళ దేవుడు మనతో యుద్ధం చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడంటే రథచక్రము లేదు అక్కడ, వారి రథచక్రం ఊడిపడినట్లుగా చేయగా వారు బహు కష్టపడి తోలుచున్నారు. అంటే ఒక స్పీడ్గా వెళ్తున్న రథాలు, స్పీడ్గా వెళ్తున్న రథాలు చక్రాలు బయటికి ఎలా వస్తాయి? దాని జాయింట్స్ కనెక్షన్ తీసేస్తే బయటకు వస్తాయి. చూడండి, కొన్ని మీరు చూస్తున్నారు, కొన్ని పోటీలు అవుతుంటాయి, బైక్ రేస్ పోటీలు అవుతూ ఉంటాయి. అవి చాలా స్పీడ్గా రేసింగ్ వెళ్తుంటాయి, ఒక దగ్గరకు వచ్చి ఆగుతాయి. ఇమీడియట్లీ కొంతమంది వచ్చి దాని యొక్క బోల్టులన్నీ విప్పేసి ఇంకొక టైర్ మారుస్తారు. తెలుసా మీకు అది? ఇంకొక టైర్ మారుస్తారు. అది ఆగిన తర్వాత వాళ్ళు వెళ్ళి స్పీడ్గా దాని బోల్టులన్నీ తీసేసి ఇంకొక టైర్ని పెట్టి బోల్టులు బిగిస్తారు. ఆగితేనే జరుగుతుంది, ఆగకుండా చేస్తారేంటి? ఇది స్పీడ్గా రన్ అవుతున్నాయి రథాలు. అంత స్పీడ్గా రన్ అవుతున్న రథాల నుండి శీలలు తీసేస్తున్నాడు ఆయన. రథచక్రాలన్నీ ఊడిపోతున్నాయి. ఎవరు చేస్తున్నారు ఇదంతా? ఎవరు చేస్తున్నారు? యెహోవా చేస్తున్నాడు. ఎవరి పక్షం చేస్తున్నాడు? తన ప్రజల పక్షాన చేస్తున్నాడు. ఏం జరుగుతుంది ఇక్కడ? యుద్ధము జరుగుతుంది. హల్లెలూయా. అప్పుడు ఏమన్నారు వాళ్ళందరూ కూడా? ఇదిగో వాళ్ళ దేవుడు, ఇదిగో వాళ్ళు నమ్ముకున్న దేవుడు, ఇదిగో ఇంతవరకు ఇటుకలు చేసుకున్నవారే, బానిసలు ఉన్నారే, వాళ్ళ దేవుడు ఏం చేస్తున్నాడంటే మనతో యుద్ధం చేస్తున్నాడు రా బాబు, రండి పారిపోదాం అని చెప్పుకున్నారట. హల్లెలూయా. నీ శత్రువులు జనులు తెలుసుకోబోతున్న రోజు రాబోతూ ఉంది. ఒకరోజు అండి, ఒక ఫ్యామిలీ మీదకి, జాగ్రత్త వినండి, చెడుపు పెడదామని చెప్పేసి కొన్ని చీకటి శక్తులను విడిచిపెట్టాడు ఒక మాంత్రికుడు. విన్నారు జాగ్రత్తగా? చెడుపు పెడదామని చెప్పేసి ఒక ఫ్యామిలీకి కొన్ని చీకటి శక్తులను విడిచిపెట్టాడు ఒక మాంత్రికుడు. విడిచిపెడితే అవి తిరిగి ఆ మాంత్రికుడి దగ్గరికి వెళ్ళిపోయాయి. తిరిగి ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఆ మాంత్రికుడి దగ్గరికి వెళ్ళిపోయాయి. వీళ్ళు మాత్రం ఈ కుటుంబంలో ఉన్న ఆ విశ్వాసులు ఏంటి, రాత్రి కుటుంబ ప్రార్థన చేసుకొని దేవుని స్తుతించుకొని హ్యాపీగా నిద్రపోతూ ఉన్నారు. అది అక్కడ జరిగిన సిచ్యువేషన్. ఇదంతా వాళ్ళకి తెలియదు, ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలియదు, ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు. అప్పుడు ఆ వెళ్ళిపోయిన చీకటి శక్తులు అక్కడికి వెళ్ళి మేము అక్కడికి వెళ్ళలేం అన్నాయి అంటారు. ఆ మాంత్రికుడు అన్నాడు, ఎందుకు వచ్చేసారు బ్యాక్కి, మీకేం ఆజ్ఞ ఇచ్చాను, నాకు వాళ్ళు కావాలని చెప్పాను కదా మీకు అని అడిగాడంట. మేము అక్కడికి వెళ్ళలేకపోతున్నాం అన్నారంట వాళ్ళు. ఎందుకు వెళ్ళలేకపోతున్నారంటే అక్కడ వెలుగు ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఇంటి చుట్టూరు అగ్ని కంచి ఉంది అన్నారంట. శత్రువులు మాట్లాడుకుంటారు, మనుష్యులు మాట్లాడుకుంటారు, మాంత్రికులు మాట్లాడుకుంటారు. అమ్మో వీళ్ళు దేవుని పిల్లలు, వీళ్ళేమి చెయ్యలేమని మాట్లాడుకుంటారు. ఇది మాత్రం ఇలా తెలియదు. అఫ్కోర్స్ ఇప్పుడు కూర్చున్న మనకు కూడా చాలా విషయాలు తెలియదు. నీ మీద ఎలాంటి దాడులు జరిగాయో, నీ మీద ఎలాంటి అటాక్స్ జరిగాయో, ఎన్ని యాక్సిడెంట్లకి గురి కారణానికి శత్రువు ఎన్ని పన్నాగలు పెన్నాడో నీకు తెలియదు. కానీ వాళ్ళకి తెలుసు. వాళ్ళందరూ ఆల్రెడీ మాట్లాడుకున్నారు. ఆమె జోలికి వెళ్ళకూడదురా నాయన, వాళ్ళ జోలికి వెళ్ళకూడదు. చర్చ్ ఆఫ్ ఆల్మైటీ విశ్వాస జోలికి వెళ్ళకూడదు. వాళ్ళ చుట్టూరు అగ్ని కంచి ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళ పక్షాన వాళ్ళ దేవుడు వాళ్ళతో ఉండి మనతో యుద్ధం చేస్తాడు. ఎవరి జోలికి వెళ్ళొచ్చు కానీ వాళ్ళ జోలికి వెళ్ళకూడదని వాళ్ళు మాట్లాడుకుంటారు. తెలుసా సంగతి? తెలుసా విషయం నీకు? నీవు మాత్రం ఆదమనిసి నిద్రపోతూ ఉంటావు అంతే. తన ప్రియులు నిద్రిస్తుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అని వాక్యం చెప్తుంది. ఈ సంవత్సరం మొత్తము కూడా ఏ తెగులు కూడా నీ గుడారాన్ని సమీపించుకుంటా యెహోవా తన రెక్కలతో నిన్ను కప్పుకుపోతూ ఉన్నాడు. హల్లెలూయా. భయపడకు, ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదు. ఒక్క వెంట్రుక కూడా రాలేదంటండి. అగ్నిలో పడేస్తే ఎవరిని? షడ్రెక్, మేషక్, అబేద్నెగోల్ని అగ్నిలో పడేస్తే ఏమైంది? తల వెంట్రుక కూడా కాలిపోలేదు. అది మామూలు విషయం అనుకుంటున్నారా? ఏడంతలు రెట్టింపు చేశాడు అగ్ని, ఏడంతలు. అందులోకి వీళ్ళు ఇసిరితే ఇసిరిన వాళ్ళు ఆ యొక్క సెగకి తగిలి, సెగ తగిలి కాలి చచ్చిపోయారు. సెగ తగిలి ఇసిరిన వాళ్ళు బంట్లు అంత పవర్ఫుల్ అడ్డది. కానీ వీళ్ళు తల వెంట్రుక కూడా మాడిపోలేదు. హల్లెలూయా, హల్లెలూయా. నీకున్న కాపుదల అలాంటిది, నీకున్న భద్రత అలాంటిది. రండి, నేను లాస్ట్గా ఒక వాక్యం చూపించి మీకు క్లోజ్ చేయబోతూ ఉన్నాను. ఎస్తేరు గ్రంథం 6వ అధ్యాయం 13వ వాక్యం. ఎస్తేరు గ్రంథం 6:13, 418, పేజీ నెంబర్ 418, పాత నిబంధన ఎస్తేరు గ్రంథం. జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని వినండి. ఇది ఈ సంవత్సరం అంతా కూడా దేవునికి ఇస్తున్న దేవుని వాక్యం. ఎస్తేరు గ్రంథం 6:13 చదవండి.
హామాను తనకు సంభవించినదంతయు తన భార్య అయిన జెరెషుకును తన స్నేహితులందరికీ తెలుపగా, అతని యొద్దనున్న జ్ఞానులను అతని భార్య అయిన జెరెషును, ఎవని చేత నీకు అధికార నష్టము కలుగుచున్నదో ఆ మొర్దెకై యూదుల వంశపు వాడైన ఎడల అతని మీద నీకు జయము కలుగదు, అతని చేత అవశ్యముగా చెడిపోదువని అతనితో అనిరి. వారు
చాలమ్మా, దేవునికి స్తోత్రం చెప్పండి. అందరూ కూడా చేతుల పైకి దేవుని స్తుతించాలా. హల్లెలూయా. ఈయన పేరు హామాను. ఈయన ఎవరంటే పెద్ద సైతానిస్టుడు.
యూదులందరూ కూడా చచ్చిపోవడానికి ఒక చట్టాన్ని పుట్టించిన మనిషి ఎస్తేరు గ్రంథంలోని. యూదులు మొత్తం కూడా స్మాష్ అయిపోవాలని చెప్పేసి ఒక చట్టాన్ని సృష్టించాడు. నాకు చూస్తున్నారు అందరూ, ఒక చట్టం, ఒక జీవో పాస్ చేయించాడు. దేనికి? చంపేయాలని చెప్పి. ఒకని కాదు, ఎస్తేరుని, మొర్దెకైని, యూదులు మొత్తం అందరినీ చంపేద్దామని చూశాడు. అలాంటి మనిషి. అయితే ఒకరోజు ఏం జరుగుతుంది అంటే, అతన్ని దేవుడు హెచ్చించినట్లు చేస్తాడు. ఎవరిని? మొర్దెకైనండి. అందరూ మొర్దెకైనండి. అతన్ని చంపాలని చూస్తాడు కదా ఇతను, అతన్నే ఇతడే ఊరేగిస్తాడు. రాజు వస్త్రంలో వేసి ముందర దండోర చాటించి ఊరేగిస్తాడు. అవమానంతో ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ ఆవిడతోని, తన స్నేహితులతోని, వాళ్ళందరితో మాట్లాడుతాడు. జాగ్రత్త వినండి, వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మనం మాట్లాడుతున్న డిస్కషన్ ఏంటి? మనుషులందరూ నిన్ను గురించి డిస్కస్ చేసుకుంటారు, శత్రువులందరూ మాట్లాడుకుంటూ ఉంటారు నీ గురించి. ఏమైనా మాట్లాడుకుంటున్నారు తెలుసా? అక్కడ అంటది, ఇలా జరిగింది అలా జరిగిందని ఆయన అంటుంటే అప్పుడు వాళ్ళ ఆవిడ అంటది, చూడండి ఒకసారి చూస్తాను. హామాను తనకు సంభవించినదంతయు తన భార్య అయిన జెరూషకును తన స్నేహితులందరికీ తెలుపుగా, అతని యొద్దనున్న జ్ఞానులు ఉన్నారంట. అక్కడ ఎవరున్నారు? జ్ఞానులను, అతని భార్య అయిన జెరూషను, ఎవరి చేత నీకు అధికార నష్టము కలుగుచున్నదో, వాళ్ళు మాట్లాడుకున్న మాటలు, ఎవరి చేత నీకు ఆ అధికార నష్టము కలుగుచున్నదో ఆ మొర్దెకై యూదుల వంశపు వాడైన ఎడల అతని మీద నీకు జయము కలుగదు, అతని చేత అవశ్యముగా చెడిపోదువని అతనితో అనిరి. ఏం జరిగింది తెలుసా? ఇంటికి వెళ్ళాడు. 50 మూల ఉరికంబం ఒకటి ఉంటే అతను చేయించాడు. అది హామానుని మొర్దెకైని చంపేద్దామని దాని మీదే తను ఉరి వేయించేశారు. హల్లెలూయా. ఎవరు తీసిన గోతులో ఆలే పడతారట. ఎదుటి వాళ్ళు మేలుగు మనం ఆలోచించాల. మేలు చేస్తే ప్రత్యుపకారముగా మేలు పొందుకుంటాం. ఎదుటి వాళ్ళు బాగా ఉండాలని మనం ప్రార్థన చేయాలి. విజ్ఞాపన ప్రార్థన ఏం చేస్తాం? గూగుల్ ప్రేయర్లోనే అందరి క్షేమం గురించి ప్రార్థన చేస్తాం. అందరి క్షేమం గురించి ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు? నీ క్షేమాన్ని జ్ఞాపకం చేసుకుంటాడు. యోబు ఇతరుల క్షేమం గురించి ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగింది? యోబుకి క్షేమం వచ్చింది. ఒక మంచిగా ఇల్లు కట్టుకున్నారనుకోండి కొత్త సంవత్సరంలోని, చూసి సంతోషించాలి. హల్లెలూయా, హల్లెలూయా. మంచి ఏసీ కొనుక్కున్నారు అనుకోండి, మంచి కారు కొనుక్కున్నారు అనుకోండి, ఏం చేయాలి మనం? చూసి ఆనందించాలి. Praise God, hallelujah. నీకన్నా బాగా పాటలు పాడుతూ ఉంటే ఏం చేయాలా? అసూయపడకూడదు. మనం కూడా చూసి దేవుని ఎంత మంచి స్వరం ఇచ్చావు యేసయ్యా అని చెప్పి దేవుడి మహిమపరచాలి. Praise God, హల్లెలూయా. ఈ మనిషి అంటండి, వాళ్ళ ఆవిడ అంటుంది, జ్ఞానులు అంటున్నారు, అతడు యూదుడైన ఎడల. జాగ్రత్త వినండి, నీ పక్షాన దేవుడు యుద్ధం చేయాలంటే నువ్వు ఎలాగో తెలుసా? నిజమైన క్రైస్తవుడివి, క్రైస్తవురాలు అయ్యి ఉండాల. Praise God, హల్లెలూయా. నువ్వు పరిశుద్ధురాలవైన ఎడల, నువ్వు పరిశుద్ధుడైన ఎడల, నువ్వు యేసయ్యని పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో నువ్వు ప్రేమిస్తే నీతో యుద్ధం చేయవాంతో ఆయన యుద్ధం చేస్తాడు. స్తోత్రం చెప్పండి. నువ్వు సీరియల్ చూస్తూ ఉంటే నీ పక్షాన్ని యుద్ధం చేయడు. బార్లకు వెళ్తే నీ పక్షాన్ని యుద్ధం చేయడు. పనికి మళ్ళీ వేషాలు వేస్తూ ఉంటే నీ పక్షాన్ని యుద్ధం చేయడు. లోకంతో స్నేహం చేస్తూ ఉంటే నీ పక్షాన్ని యుద్ధం చేయడు. తానే మనతో యుద్ధం చేస్తాడు. మళ్ళా మనతో ఆయన యుద్ధం చేస్తాడు. ఈ దేహం దేవుడిచ్చినది, దేవుని ఆలయం. ఎవరైతే ఈ ఆలయాన్ని పాడు చేస్తారో దేవుడు వారిని పాడు చేస్తాడు. దేవుడే పాడు చేస్తాడు. అబ్బా దేవుడు మంచి వాగ్దానం ఇచ్చాడబ్బా, పాస్టర్ గారు మంచి వాక్యం చెప్పారు, నాతో యుద్ధం చేసేవాడితో దేవుడు యుద్ధం చేస్తాడట అని చెప్పేసి ప్రార్థన మానేసి సోమరిపోతుగా పడుకుంటే మన పక్షాన యుద్ధం చేయడు ఆయన. ప్రార్థన లేని వారి పక్షాన అసలు ఉండే ఉండడు అసలు ఆయన. ప్రేమ లేని వారి పక్షాన అసలు ఉండే ఉండడు అసలు. నువ్వు ఇతరులకు క్షమించలేదనుకో, ఆయన నిన్ను క్షమించడు, నీ పక్షాన అసలు ఉండే ఉండడు. అతడు యూదుడు అయిన ఎడలా అతని మీద నీకు జయము రాదు. నువ్వు నిజమైన క్రైస్తవుడివి, క్రైస్తవురాలు అయితే, యేసయ్య వాక్య ప్రకారంగా నువ్వు బ్రతికితే, వాక్యాన్ని తూచా తప్పకంగా నువ్వు పాటించగలిగితే, ప్రతి ఒక్క ఆదివారం నాడు దేవుని సన్నిధికి రాగలిగితే, ప్రతిరోజు కూడా వేకుని లేవగలిగితే, ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించగలిగితే, ప్రతిరోజు కన్నీళ్ళతో ఆయన పాదాలు కడగగలిగితే, అవకాశం ఉన్నప్పుడల్లా సువార్త ప్రకటించగలిగితే, అబ్బబ్బబ్బబ్బా దేవుడు మురిసిపోయి నీ పక్షాన యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీకేది కావాలా? ఆయన నీతో యుద్ధం చేసి నీవు నేను నాశనం అయిపోవడానికి కారకం కావాలా? లేదా నీ శత్రువు నీతో యుద్ధం చేస్తూ ఉంటే ఆ శత్రువులతో ఆయన యుద్ధం చేసేవాడుగా ఉండాలా? Decision your self. నిర్ణయం నీదే. కాళ్ళు చాపుకొని ఒక ఇంటికి వెళ్ళాను నేను, ఒక ఇంటికి వెళ్ళాను. కాళ్ళు చాపుకొని అలాగ టీవీ సీరియల్ చూస్తుంది ఒక ఆవిడ. కూర్చొని బాగా ప్రార్థన చేస్తుంది, విజ్ఞాపన ప్రార్థన చేసేది, బాగానే చేసేది. సీరియల్ చూస్తుంది అలాగా. నేను వెళ్ళాను ఇంటికి, చూస్తాను సీరియల్ చూస్తుంది. అమ్మ ఏంటి అలా సీరియల్ చూస్తున్నావు, చూడకూడదు కదా అన్నాను నేను. ఆవిడ నాకు ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? ఆ చూడడం వల్ల నాకు భారం వస్తుంది, ఎంతమంది నాశనం అయిపోతున్నారో చెడిపోతున్నారో తెలుసుకోవడానికి చూస్తుందట.
షాక్ అర్థమవుతుందా? కొంతమంది తాగుబోతుల్ని, మా నాన్న బాగా తాగేసేవాడు. మా నాన్నగారు ఎందుకు తాగుతున్నావు అంటే ఏదో ఒక షాక్ చెప్పేవాడు, ఏదో ఒక షాక్ చెప్పేవాడు. సంబంధం ఉండేది కదా అసలు, రీజన్ కరెక్ట్గా ఉండేది కాదు, ఏదో ఒక షాక్ చెప్పేవాడు ఎందుకు తాగుతున్నావు అంటే. అలాగా ఈ సీరియల్ చూసిన వాళ్ళు, లోకంలోని అబ్బాయిలను ప్రేమించిన వారు, అమ్మాయిలను ప్రేమించిన వారు, లోకంతో స్నేహం చేసేవారిని అడిగితే ఏదో ఒక షాక్ చెబుతూ ఉంటారు. అదే లాస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం. ఇప్పుడు వచ్చి మా అమ్మల ఇంటికి వెళ్ళలేదు, ఉండదులే, ఇప్పటికి ఎప్పుడో చనిపోయి ఉంటుంది. సో దేవుడు నీతో ఎలా ఉంటాడు? దేవుడు నీ పక్షాన నీ శత్రువులతో యుద్ధం చేసేవాడే ఉండాలి. హల్లెలూయా. ఇందా మీకు చెప్పాను కదా, ఆ యొక్క మాంత్రికుడు వాటిని పంపిస్తే తిరిగి వెనక్కి వెళ్ళిపోయని చెప్పేసి ఒక ఇంటికి వెళ్ళాను. ఒక ఇంటికి వెళ్తే క్రైస్తవ కుటుంబమే, వాళ్ళు చిల్లంగి ఎఫెక్ట్ జరిగింది. అతను నాలుకంతా కూడా గుచ్చిసి ఉంది. నాలుక చాపమంటే నాలుకంతా ఏదో దేంతో గుచ్చినట్లుగా ఉంది. ఆ ఇంటి చుట్టూరునండి ప్రహరీ గోడ ఉంటుంది కదా, కాంపౌండ్ ఉంటుంది కదా, రక్తపు చుక్కలు ఉన్నాయి. రక్తపు చుక్కలు నిజం కనిపిస్తున్నాయి. రక్తపు చుక్కలు ఎవరో వచ్చి కోడినో మేకనో కోసిన రక్తపు చుక్కలు కనిపిస్తున్నాయి అక్కడ. అతగాడికి అస్సలు ఒంట్లో బాగోలేదు, సిక్ అయిపోయాడు. నాకు అర్థమైంది ఇతని మీద సిల్లంగి అటాక్ జరిగిందని. ఒక క్రైస్తవుడు చర్చికి వెళ్తున్నవాడు, చర్చిలో ఇలాగే మ్యూజిక్ ప్లే చేస్తూ ఉంటాడు ఆ అబ్బాయి. మరి ఎందుకు అతని మీద అలాంటి అటాక్ జరిగింది? చర్చి వరకే పరిమితం, లోకంలోకి వెళ్ళాక అంతా కూడా అపరిమితం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఒక బతుకు, బయటకు ఒక బతుకు. సెల్ ఫోన్ తీస్తే ఇంకొక బ్రతుకు, ఫోన్ మాట్లాడితే ఇంకొక భాష, ఇక్కడ ఒక భాష, ప్రార్థనలో ఒక భాష. నువ్వే నా ప్రేమ, నీతోనే నా జీవితం, నేనే పరిశుద్ధంగా బతుకుతా. ఇక్కడ ఒక భాష, ఫోన్తో ఒక భాష, స్నేహితులతో కలిస్తే ఇంకొక సిట్టింగ్, బయటికి వెళ్తూ ఇంకో వ్యవహారాలు. ఇలాగ వేషధారణగా ఉంటూ ఉంటే రావా మరి కీళ్ళు, శోధనలు రావా? ఏంటోనండి బాబు, చర్చికి వెళ్తున్నాను కానీ ఎన్ని రోజులుండి వెళ్తున్నాను కానీ ఏమీ అవ్వట్లేదు. ఏమవుతుంది? దేవుడే నీతో యుద్ధం చేస్తాడట. ఈ దేహం దేవుని ఆలయం, ఎవరైతే ఈ ఆలయాన్ని పాడు చేస్తారో నేను వారిని పాడు చేస్తానని స్వయంగా చెప్తున్నాడు దేవుడు. అయితే నువ్వు కానీ యథార్థవంతురాలవై యథార్థవంతుడైన ఎడల, నీతిగా జీవించిన ఎడల, పరిశుద్ధతని ప్రాణముగా నువ్వు జీవించిన ఎడల, ప్రార్థనని ఊపిరిగా నువ్వు అనుసరించిన ఎడల, నీ చూపులు, నీ తలంపులు, నీ దేహ అవయవాలన్నీ కాపాడుకొని శోధన జయిస్తూ ఉంటే నీతో యుద్ధం చేయవాడితో ఆయన యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఏం కావాలి నీకు? ఏం కావాలి? కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకునండి. దేవుడు అంటున్నాడు.